లేవు అప్పటికప్పుడు సృష్టి అవుతుందంటే నాకు అసలు అర్థం కా అదే నాకు అది అర్థం కావట్లేదండి. అది మనసు ఒప్పుకోవట్లేదు అన్న
ఎందుకు అర్థం కావడం లేదంటే ఏ ఎవరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో, ఇప్పుడు తనతో సహా సకలము తనచే ఏర్పడుతుంది, తను చూస్తేనే సృష్టి, తను చూడకపోతే సృష్టి లేదని గురువుగారు చెప్తున్నప్పటికీ ఆ విషయం అది.
అండి.
కానీ మనం ఎందుకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాము దాన్ని? అంటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడానికి సంబంధించిన విషయం కాదు కదా. అర్థం చేసుకోవాలంటే మనస్సు ఉండాలి. మనస్సు అంటే సృష్టిలో భాగమే కదా.
అదే ఇటు వచ్చి మళ్ళీ ఇటు వచ్చి అర్థం చేసుకుంటున్నా, ఇటు వచ్చి మాట్లాడుతున్నాను.
మనస్సు మనస్సు కూడా సృష్టిలో భాగమే, అర్థం చేసుకునేవారు సృష్టిలో భాగమే. కాబట్టి అది అర్థమయ్యే విషయం కాదు కదా. కానీ విషయం అలాగే ఉంది, కానీ అర్థం చేసుకుంటే అర్థం కావడం లేదు. అర్థమయ్యేది కాదు, అర్థమయ్యేవారుగా ఉంటే పని అవదు. అర్థమై ఇది అర్థం చేసుకునేవారుగా ఉంటున్నాం కదా మనం. అర్థం చేసుకోవాలంటే మీరు మనసుగానే బుద్ధిగానే ఇంద్రియ జ్ఞానంగానే ఉన్నప్పుడు కదా అర్థం అర్థం చేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతాయి.
అయింది అవ్వట్లేదు. అవునండి, అవును.
మీకు మీరు ఎడగా సాక్షిగా ఉంటే ఆ దృష్టే మీరు అవుతారు. ఆ సాక్షి తత్వమే మీరు అయినప్పుడు మీచే చూడబడేది మీదే మీరే అనేది స్వానుభవానికి వస్తుంది.
ఓకే ఓకే. అంటే
ఆ మరిచిన విషయాన్ని జ్ఞప్తికి తెచ్చే భాగంలో అట్లా చెప్తున్నారు గురువు గారు.
ఎలా అండి?
తన తనచే చూడబడేది తనదే తానే అనే విషయం జ్ఞప్తి లేకగా దృశ్యంలో భాగమైపోయి ఎట్లాగా ఇది ఎలాగ అర్థం అవుతుందని ఆలోచించుకుంటున్నాం కదా మనం. కాబట్టి ఇది అర్థం కాదు ఇక్కడ మనకు, మనస్సుకు అర్థం కాదు.
అవునండి.
మనోకార్యం కదా కదా, మనస్సు అంతా కలిపి దృశ్యంలో భాగమే కదా,
మనసంతా కలిసి విషయంలో కాదు. అవునండి.
సృష్టిలో భాగమే కదా. కనుచూపులు మేర వరకే సృష్టి ఉంది అంటున్నారు. ఆ కనుచూపు మేరలో భాగంగా మీరు కూడా ఉన్నారు కదా. మీకెట్లా అర్థం అవుతుంది? కాబట్టి మీకు మీరు ఒక్కడికి ఎడంగా ఉన్నారనుకోండి సాక్షిగాని, అప్పుడు ఆ దృష్టి కలిగిన వారుగా ఉంటారు. దృష్టి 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 ఏర్పడిన తర్వాత దృష్టిలో భాగంగా ఉండి మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు.
అయితే నా వరకు అంటే వెస్ట్గా ఉన్నప్పుడు నేను నా ఎడంగా ఉన్నాను అనిపిస్తుంది, కానీ నేను సృష్టి వైపు వచ్చేసరికి ఎడంగా ఉండలేకపోతున్నాను. అదేంటో మళ్ళీ వేరే ఇలా పలానా పలానా అని చూస్తాం కదండి.
ఎడమ అనేది ఎడమ అనేది వ్యక్తికి సంబంధించింది కాదు కదా.
అదేనండి. అప్పుడు ఎడంగా ఉన్నా అనిపిస్తుంది కానీ మన సృష్టికి వచ్చినప్పుడు మళ్ళీ దృష్టి మారిపోతుంది కదండి. అదే అది ఇది వస్తువు, అది ఫలానా వస్తువు అనుకుంటున్నాం కానీ.
ఎడంగా ఉండడం అనిపించడం కాదు, అది స్వానుభవము. సృష్టికి వచ్చడం, వచ్చి ఉండడం అనిపించడం, ఇది అనిపించడం అండి, అది స్వానుభవము.
ఓకే ఓకే. ఏమండి?
స్వానుభవానికి ఆ స్వానుభవంలో అనిపించడం ఉండదు, అనుభవమే ఉంటుంది అక్కడ.
సృష్టి
అందుగురించి ఆయన అక్కడ అనుభవం అనే పదాన్ని వా వాడవలసి వచ్చింది. అది ఎవరి అనుభవం కాదు, దేని అనుభవం కాదు, స్వయంగా అనుభవము. ఉంటే తానుగా ఉంటుంది, లేకపోతే తన సృష్టిగా ఉంటుంది అనమాట అండి.
అనుభవం.
తానే
ఓకే ఓకేనండి.
తానే తానుగా ఉన్నప్పుడు ఏమీ ఉండదు.
ఓకే.
తను సృష్టిగా ఉన్నప్పుడు మూడు విధాలుగా ఉంటుంది. ద్రష్టగా ఉంటుంది, దృష్టిగా ఉంటుంది, దృశ్యంగా ఉంటుంది. మళ్ళా ఆ ద్రష్ట దృష్టి కాకుండా దృశ్యంలో భాగమై ఉన్నప్పుడు తానే దృశ్యంగా ఉన్నప్పుడు, దృశ్యంలో భాగమైనప్పుడు తెలీదు.
తెలియదండి. దృశ్యంలో బాగా ఉన్నప్పుడు తెలవట్లేదు.
తనకే తానే దృశ్యంలో భాగమైపోతే దృశ్యానుగుణమైన సంఘాతమే అనుభవంగా ఉంటుంది. కానీ దృశ్యానికి ఏది ఎడంగా సాక్షిగా ఉందో అదే అనుభవానికి అందదు. దృశ్యంలో భాగంగా ఉన్నప్పుడు పాత్రగా ఉన్న తనకి పాత్ర ధరించిన వాడు అనుభవంలో ఉండడు.
అచ్చా అచ్చా. అదేనండి, మొన్న మాట్లాడుకున్నాం కదా.
పాత్ర ధరించిన వాడుగా మీరుంటే పాత్ర ధరించిన వాడుగానే ఉంటారు, పాత్ర మీ అనుభవంలో ఉంటుంది.
అవునండి.
ఒక యాక్టర్ ఒక పాత్రను ధరించారండి. ఆ పాత్ర ధరించినప్పుడు అవి తాను జ్ఞప్తిగా ఉంటుంది, తన పాత్ర జ్ఞప్తిగా ఉంటుంది. ఆ పాత్రలో లీనమైపోయి పాత్రే తానైపోయిన తర్వాత ఆ పాత్రకి ధరించిన వాడు తెలీదు,
అవునండి అవునండి.
ధరించిన వాడు సంగతి తెలియే తెలియదు పాత్రకి.
పాత్రకి వేయకుండా తెలవదండి.
పాత్ర అనుగుణంగా వ్యవహారం అంతా ఉంటుంది మళ్ళీ అక్కడ. ఆ పాత్రలో ఎవరున్నారు, ఏటి, ఎవరు చెప్తున్నారు, ఎవరు గురువు గారు, ఎవరు శిష్యుడు, ఎవరు వీళ్ళంతా ఉంటారు. అట్లాగా ఆ దృష్టిలో భాగమైనప్పుడు ఇదంతా నిజమైపోతుంది కదా.
పాత్రలో లీనమైపోయినప్పుడు.
నిజమైపోయినప్పుడు మీ పాత్రని మీరు మరిచినట్టే లెక్కకొచ్చినట్టు కదా. ఎడంగా ఎడంగా ఉండడం అనే మీ సహజ లక్షణాన్ని మీరు మరిచారని చెప్పాలి అప్పుడు.
కట్ అవుతుందండి వాయిస్. వాయిస్ కట్ అవుతుందండి. మళ్ళీ చెప్పండి.
ఆ ఎడంగా ఉండడం అనే సహజ లక్షణాన్ని మరిచారని చెప్పచ్చు. తలంపులు ఎవరికైనా ప్రశ్నించుకున్నప్పుడు నాకని జవాబు వస్తుంది కదా. నేను ఎవరినైనా మరొక ప్రశ్న వేసుకున్నప్పుడు తలచేవారుగా ఉంటారు.
అవునండి అవును.
తలంపులు తలం ఇది తలంపు అని చెప్తున్నా సరిపోతుంది.
ఈ తలంపు అన్నా సరే గుర్తుంది. అవునండి.
ఇది తలంపు అని చెప్తున్నప్పుడు కూడా మీరు మీరు చెప్తే మీరు అవుతున్నారు, ఇది తలంపు అవుతుంది.
మీరు తలచేవారు అవుతారు, ఇది తలంపు అవుతుంది.
అవునండి. అవును. అంటే
ఇది తలంపు అంటే మీకు ఒక ఏదో ఒక తలంపు వచ్చింది అనుకుందాం సపోజ్. ఆ తలంపుని మీరు మీ తలంపే కదా, మీరు లేకుండా తలంపు వస్తుందా?
అవునండి. లేదు లేదండి.
తలంపు నిజమా అబద్ధమా?
నేనుంటే ఉన్నట్టు, లేకపోతే లేదు కదా, అబద్ధం అయింది కదా.
తాత్కాలిక సత్యమైంది తలంపు.
తాత్కాలిక సత్యమైందండి.
సత్ సత్యత్వం లేదు తలంపుకి. మీరున్నారు కాబట్టి తలంపు ఉంది, మీరే లేకపోతే తలంపు ఉండదు కదా.
లేదండి.
గాఢ నిద్రలో మీకు తలంపు ఉందా?
లేదండి.
లేదు. మేల్కొన్న తర్వాత తలంపు ఉంది, తలచేవారుగా మీరున్నారు కాబట్టి తలంపు ఉంది.
తలంపుందండి.
సరే, తలంపు అదే తలంపు దృశ్య రూపంగా వచ్చింది అనుకుందాం, అయ్యింది అనుకుందాం. అప్పుడు అప్పుడు కూడా మీరున్నారు కాబట్టి ఆ ముందు తలంపుగా ఉంది, ఆ తలంపు దృశ్యంగా ఉంది.
అవునండి.
అప్పుడు దృశ్యం నిజమా అబద్ధమా? అది కూడా తాత్కాలిక సత్యమే కదా.
తాత్కాలిక సత్యమే అదే.
దృశ్యం ఉండడానికి కారణం ఏమి?
అవును.
దృ తలంపు ఉండడము.
అంటే
తలంపు ఉండడానికి కారణం ఏమి? తలచేవారుగా మీరు ఉండడము. అంటే మీరుంటే మీకు తలంపు ఉంటుంది, ఆ తలంపు కార్యంగా వస్తే దృశ్యంగా ఉంటుంది. అప్పుడు దృశ్యము నిజమందామా అబద్ధమందామా?
అదే ఉన్నట్లుందే కదండి అది కూడా.
ఆ దృశ్య ద్రష్టగా మీరున్నారు కాబట్టి దృశ్యము ఉంది. ద్రష్టగా మీరే లేకపోతే దృశ్యము ఎక్కడుంటుంది?
దృష్టి లేదండి.
దృశ్యానికి కారణమైన తలంపు ఎక్కడుంటుంది?
అవునండి.
తలంపు ఉండాలంటే తలిచేవారుగా మీరు ఉండాలి కదా.
అవును.
మీరు లేకపోతే తలంపు ఉండదు, తలకపోతే దృశ్యం ఉండదు. దృశ్యం లేకపోతే దృశ్యం సత్యమని ఎట్లా అంటాము మీరు లేకుండా?
ఇప్పుడు అలాగేనంటారా మీకు?
కాబట్టి మీరు మీరుంటే ఉంది, మీరు లేకపోతే ఉండదని చెప్పడానికి కారణం అది.
అది ఇప్పుడు అప్పుడు మీరు తల ఉందా లేకపోతే వీపు ఉందా అలా అలాగేనంటారా?
ఏమండి?
తల ఉంది వీపు ఉందంటే మీరు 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 ఉంటే ఉందో అది కూడా అంతే.
మీరు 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 స్పర్శిస్తున్నారు కాబట్టి మీ జ్ఞానం ఉంది, మీ ఉనికి ఉంది, మీ ఉనికిగా మీరున్నారు కాబట్టి మీ సృష్టి ఉంది. ఆ సృష్టి కూడా మీరు టచ్ చేస్తే ఉంది, మీరు టచ్ అయిపోతే లేదు, మీరు చూస్తే ఉంది.
అవునండి.
ఇప్పుడు మీరు తల ఉందా అంటే లేదు, తల ఉందా అంటే మీకు మీకు మీ అనుభవంలో ఉందా అని అడిగారు గురుగారు.
దృష్టిగా
లేదు అన్నాము. కాబట్టి మీకు తల లేదంటున్నారు. తల ఉంటే మీ అనుభవానికి అందాలి కదా.
తల ఉందని అనుభవం.
అంటే దృశ్యంలో భాగంగా ఉన్నవారికి మీకు ఎంత దృశ్య అంటే దాన్ని ఏం చెప్తున్నారంటే గురువుగారు, మీకు ఎంత మా ఎంతవరకు దృశ్యము కనిపిస్తుందో అంతవరకే ఉంది. ఉన్నది దృశ్యంగా లేదు, తలంపులుగా ఉంది.
అచ్చా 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 అచ్చా, అవును, తలంపుగా ఉందండి. అవును అవును.
కానీ నాకు నెత్తి ఉంది అనేది తలంపుగా ఉంది కానీ దృశ్యంగా లేదు.
అవునండి.
అదేంటి మరి తలంపు అంటున్నారేటి అని నెత్తి మీద చేసుకుంటే మరి ఉంది కదా అంటే తలంపు దృశ్య రూపం అయ్యి ఉంది.
తలిచేవారుగా మీరున్నారు కామన్గా.
ఓకే.
మీరు తలిచేవారుగా ఉంటే తలంపు ఉంటుంది. ఆ తలంపు తలంపుగానే ఉండొచ్చు, తలిచే దృశ్యంగానే ఉండొచ్చు. రెండు విధాలు, రెండు తనవే.
ఓకే.
తలంపుగా తలంపు త దృశ్యము సూక్ష్మంగా ఉంటే తలంపు అంటారు, తలంపు స్థూలంగా ఉంటే దృశ్యం అంటారు.
అంటారండి. అవును అవును.
ఆ రెండు త రెండు ఈ రెండింటికి తానుండాలి, తలిచే తానుండాలి.
సోషల్.
తలిచేవాడు దృశ్యంలో కనిపించడు, వీడి అడ్రస్ దృశ్యంలో కనిపించదు.
అవునండి అవును.
కానీ తలిచేవాడు ఉంటే తలంపు ఉంటుంది. తల ఆ తలంపు కార్యరూపంలో ఉన్నప్పుడు, స్థూలంగా ఉన్నప్పుడు దృశ్యంగానే ఉంటుంది.
దృశ్యం. అవునండి అవును.
తలిచే మీరే లేకపోతే తలంపు ఉండదు, తలంపు లేకపోతే దృశ్యం ఉండదు. కాబట్టి మీకు నెత్తుందా? ఉంటే మీ అనుభవంలో ఉండాలి కదా, లేదు కదా, కాబట్టి లేదంటున్నారు. ఆ మీ అని సంబోధించేది పట్టయ్య కాదు.
ఓకే అండి, అర్థమైంది. అవునండి, అవునవునవును. మీరుంటే ఉన్నారు కదా అసలు అసలు మీకు మీకు
ఆ మీకు ఎడంగా ఉన్న మీరుంటేనే మీ అంటే ఇప్పుడు నాతో మాట్లాడే మీరున్నారు లక్ష్మీరాయుడుగా, మీ మీరు నాకు మీకు ఎడంగా మీరుంటేనే మీరు వ్యక్తిగా ఉన్నట్టు అనుభవం ఉంటుంది. ఆ వ్యక్తిగా ఉండడం అనే అనుభవం కూడా ఎంత మీకు కనుచూపు మేర దృష్టి పడిందో అంతే ఉంది, కానీ ఉన్నది కూడా మళ్ళీ సూక్ష్మంగా తలంపుగానే ఉంది కానీ దృశ్యంగా లేదంటున్నారు.
అవునండి.
దృశ్యంగా ఎప్పుడుంది?
అవునండి.
మళ్ళా మీ దృష్టి పడితే నెత్తి మీద చేస్తే నెత్తి ఉంది కదంటే అప్పుడు ఏర్పడుతుంది అంటున్నారు.
అవునండి. అది తలంపుగా ఉంది మీరు.
ఈ వీపు మీకు కనిపిస్తుందా? లేదు, కాబట్టి ఈపు లేదంటున్నారు. మరి అదేంటి సామాన్య ఈపు మీద చేసుకుంటే ఉంది కదంటే అప్పుడు సృష్టి అయింది అంటున్నారు.
అదే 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 చెప్తాను.
అంటే టోటల్గా తలంపు ఉంది, అది కొంత సూక్ష్మ భాగంలో ఉంది, కొంత స్థూల భాగంగా ఉంది, స్థూల భాగంగా ఉన్నది దృశ్యంగా ఉంది, సూక్ష్మ భాగంగా ఉన్నది తలంపుగా ఉంది. సృష్టి అంతా టోటల్గా తలంపులుగానే ఉంది, అంటే సూక్ష్మంగానే ఉంది, స్థూలంగా లేదు. స్థూలంగా కనుచూపు మేర వరకే ఉంది అని చెప్తున్నారు గురుగారు.
అంతేనండి. అదే బాగుంది.
అది కూడా ఎవరు చెప్తున్నారు? దృశ్యంలో భాగంగా ఉన్నవారికి ఎట్లా చెప్తారండి?
ఓకే అండి. అవునండి అవునండి. చిన్న భాగం అయితేనే కదండి ఇప్పుడు ఈ క్వశ్చన్స్
దృశ్యంలో భాగంగా ఉన్నవాడు దృశ్యంలో భాగమే కదా, వీడికి అర్థమయ్యే అర్థమయ్యే విషయం కానే కాదు.
అవునండి అవునండి, నిజమేనండి.
దృశ్యానికి ఎడంగా ఉన్న నీవే తలంపుగానే ఉన్నావు, తలంపు కార్యరూపమైన దృశ్యంగానే ఉన్నావు. కాబట్టి ఎంతవరకు కనుచూపు మేర దృష్టి కనిపిస్తుందో అంతవరకే దృశ్యంగా ఉంది, కానీ ఉన్నది దృశ్యంగా లేదు, ఆత్మస్వరూపంగానే ఉంది అన్నారు.
అదే దృశ్యంలో భాగంగా ఉన్నావు కాబట్టి కనిపిస్తుందండి దృశ్యంలో అని.
ఆ కనిపిస్తుంది,
అదే అదే అర్థమైంది.
కానీ దృశ్యంలో భాగంగా ఉన్నవాడికి ఈ విషయం అర్థం కాదు.
సూక్ష్మం అండి అదంతా. అవును కదండి మరి. అవును, దృశ్యమే అనుకుంటున్నారు కదా, దృశ్యంలో భాగంగా ఉండి.
ఈ చూచేవాడు కూడా దృశ్యమే కదా.
అదే కదండి మరి.
దానికి ఎడంగా సాక్షిగా ఉంటే మీచే చూడబడుతుందని ఎరుకగా ఉన్నప్పుడు ఇది చూడబడుతుంది. ఎంత చూడబడుతుంది? మీకు ఎంత కనిపిస్తే అంతే చూడబడుతుందని, అంతేనే ఎక్కువ చూడబడుతుందా?
అవునండి, అంతేనండి, అంతే అంతే.
మీరు గదిలో ఉన్నారనుకుందాం అండి, మీరు గదిలో ఉన్నారనుకుందాం అండి, మీరు గదిలో ఉంటే గదే కనిపిస్తుంది కానీ కిచెన్ కనపడదు కదా.
అంటే గడ్డ కనిపిస్తుంది అంతే కాదండి, కనిపించదు.
ఎందుకు కనిపించదు అంటే మీకు దృశ్యంలో లేదు కాబట్టి.
మరి కిచెన్లోకి వెళ్తే కిచెన్ ఉంది కదంటే అప్పుడు హాల్ ఉండదు కదా అంటున్నారు. అంటే అంతే ఉందన్నమాట సృష్టి. ఆ మాట చెప్పేది ఎవరికి?
అదే
దృశ్యంలో భాగంగా ఉన్న తనకు కాదు, దృశ్యానికి ఎడంగా సాక్షిగా ఉన్న తనకు చెబుతున్నారు.
అదే కదండి, అదే
సాక్షికి చెప్పబడిన మాట.
అవునండి, అవునండి. అంటే మొన్న అన్నారు అన్ని సాక్షిగా చెప్తున్నారు.
దృశ్యంలో భాగంగా ఉన్న వారికి సంబంధించిన మాటలు కావు ఇవి.
అవునండి, అవునండి. గురువు గారు ఏం చెప్పినా సాక్షిగా చెప్తారని అన్నాం మొన్న మాట.
అంతే కదా. నీ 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 నీవు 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 నీ అని అంటే ఆ నీవెవరు? దృశ్యంలో భాగంగా ఉన్నవాడిని సంబోధిస్తున్నారా గురువు గారు?
మీరంటారు అందుకే మీరు మీరు కాదు కాదండి.
ఎండమావిని సంబోధిస్తారా నీవని?
అదే కదండి. అవును.
సాక్షినే సంబోధిస్తున్నారు. సాక్షి ఉంది, సాక్ష్యంగా సాక్షిగా.
ఆ సాక్షి కదండి అర్థం చేసి మీరు మీరంటే అర్థం చేసుకుని అర్థం చేసుకుంటారు.
సాక్షే, అర్థం చేసుకునేది ఏం లేదు. జ్ఞప్తి విని జ్ఞప్తికొచ్చి ఓహో నిజమే కదా అంటుంది, జ్ఞప్తికి వస్తుంది అనమాట.
అదే అండి, అవునండి, అవునండి, అవును.
అది మర్చిపోయిన దానికి జ్ఞప్తికి తెస్తుందండి. మర్చిపోయింది ఇక్కడ ఏదో కారణం చేత మళ్ళీ జ్ఞప్తికి వస్తుంది.
అవును.
నష్టో మోహ స్మృతి లబ్ధవా అన్నట్టు.
అవునండి, అవునవును.
నువ్వేదో చెప్పు నేనేదో విన్నానండం లేదటండి ఏకం చేసి
<chuckles>
నష్టమైపోయినటువంటి జ్ఞాపకానికి వచ్చింది అని చెప్పేసి అంటున్నారు.
అదే అదే మర్చిపోయిన వాళ్ళు మళ్ళీ జ్ఞాపకం వచ్చేస్తుందండి.
ఏదో కారణం చేత మోహం చేత స్మృతికి రాలేదు, మళ్ళా స్మృతికి వచ్చింది
మర్చిపోతున్నాం. అవునండి.
అని చెప్తున్నారు కదా.
భగవద్గీత గారు.
అట్లాగా ఈ Guruvu ఏం చేస్తుందంటే మనం మర్చిపోయిన దాన్ని మళ్ళీ స్మృతికి వచ్చేటట్టు చేస్తుంది అనమాట అండి.
అవును అవును.
స్మృతి స్మృతికి వస్తే మీరే సాక్షి.
సాక్ష్యం. అవును.
మీరుంటేనే తలిచేవారుగా, మీరుంటేనే తలంపులు ఉంటాయి, తలంపులు ఉంటేనే దాని కార్యరూపమైన దృశ్యం ఉంటుంది, సృష్టి ఉంటుంది.
నాకు అదే మీరు అన్నారు కదా, మరి మర్చిపోయినాకే మర్చిపోయినాకైనా ఉన్నది కదండి, సదా ఉన్నది.
ఆ మర్చిపోయినా ఎక్కడికి పోదు.
విడిపోవడం కలపడం అదేనండి, సదా ఉన్నది అది.
మర్చిపోయినంత మాత్రం చేత పోయినట్టు కాదు, తానున్నాడు కదా.
పోయినట్టు కాదండి. అవునండి, అవును.
మర్చిపోడనే మాట కూడా దృశ్యలో భాగంగా ఉన్నప్పుడు చెప్పబడిన మాట.
అందుకే అవునండి, అవును, అంతే అంతే.
ఆ ద్రష్టగా సాక్షిగా ఉంటే ఆ మాట కూడా చెల్లుబాటు అవదు.
అదేనండి, అవును. ఏ క్వశ్చన్ లేకపోతే ఉన్న సమాధానమే కదండి, అదే మౌనం అంటున్నాం కదా.
అవును అవునండి
క్వశ్చన్ వస్తేనే క్వశ్చన్కి వస్తేనే ఇటు బయటకు వచ్చేస్తున్నాం కానీ మొదటి వస్తుంది లేదు కదా.
అవునండి అవునండి అవునండి.
అదే అదే వెంటనే అడుగుదామని విన్నాను ఇప్పుడే.
సంతోషం.